హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి అతి ముఖ్యమైన సమాచారం అండి. మరలా ఈ సేవలు అయితే పునరుద్ధరణ జరిగాయి అన్నది ఒక విషయము. రెండవ గుడ్ న్యూస్ ఏంటంటే, పెన్షనర్లకు కూడా MLC పదవులు ప్రతిపాదన చేయాలి అని అయితే కోరడం జరిగింది. ఎందుకు, ఏమిటి అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మరలా ఈ సేవలు పునరుద్ధరణ అనే విషయానికైతే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే, సో మరలా ఈ సేవలు అయితే పునరుద్ధరణ జరుగుతున్నాయండి. ఏ సేవలు అంటే, Renewal of recognition of MS Vijaya Hospital, Chennai as referral hospital for the purpose of treatment to AP State Government employees, pensioners and their dependents from 29th September 2023 to 28th September 2026. అంటే మరలా ఈ సేవలు ఏవైతే ఈ విజయ హాస్పిటల్ నందు పెన్షనర్స్కి మరియు వారి యొక్క డిపెండెంట్ వారందరికీ కూడా ట్రీట్మెంట్ అనేది రీఓపెన్, పునరుద్ధరణ చేశారు. ఎప్పటి నుంచి అంటే 29 సెప్టెంబర్ 2023 నుంచి 28 సెప్టెంబర్ 2026, అంటే 3 సంవత్సరాల వరకు వీరైతే రెన్యువల్ చేశారు. అది మొదటిదండి. రెండవ విషయానికి వచ్చినట్లయితే, సో మన పెన్షనర్స్ సంబంధించి MLC సీటుకి వినతి. అంటే పెన్షనర్స్కి ఒక MLC సీట్ అనేది ఉండాలి రాష్ట్రంలో అంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం పాలకులకు ఒక చిరు మనవి. We the state government pensioners are demanded three pensioners MLC seats. కనీసం MLC సీట్లు ఒక ముగ్గురు, మూడు పెన్షనర్స్కైనా మన స్టేట్ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉండాలి. అప్పుడే వారి యొక్క బాధలు అవి చెప్పేదానికి అయితే అనుకూలంగా ఉంటుంది అని అయితే అంటున్నారు. గత కొన్ని నెలలుగా మన రాష్ట్రంలో పెన్షనర్లు అందరూ కూడా 60 సంవత్సరాలు పైబడి వయోభారతంలో 1వ తేదీన పెన్షన్లు సకాలంలో రాక, అందక, వైద్య ఖర్చులు కూడా అందక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలను అధిగమించాలంటే పెన్షనర్లలో కూడా MLC పదవులు ఉండాలి. అప్పుడే పెన్షనర్ల సమస్యలను పెద్దల సభలో గలం విప్పే అడగగలము అని అయితే అంటున్నారు. సో మన రాష్ట్రంలో పట్టభద్రుల ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీలు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలు, ఇలా అన్ని కేటగిరీ వారికి ఎమ్మెల్సీలు ఉన్నాయి. మా పెన్షనర్స్కి మాత్రం ఎమ్మెల్సీలు లేరు అని అయితే చెప్తున్నారు. సో కాబట్టి తప్పకుండా ఎమ్మెల్సీలు అయితే పెన్షనర్స్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండాలి అని కోరుతున్నారు. అందువలన మా పెన్షనర్స్కి రావాల్సిన పెన్షనర్లకి రాయలసీమలో ఒకటి, ఉత్తరాంధ్రకు ఒకటి, మధ్య ఆంధ్రప్రదేశ్కు ఒకటి, మొత్తం 3 MLC పదవులను చట్టబద్ధంగా చట్టసభల్లో చట్టం చేసి ఏర్పాటు చేస్తే మన రాష్ట్ర పెన్షనర్ల తరపున పెద్ద సభలో మా సాధక బాధకాలు చెప్పుకునేందుకు, మా న్యాయమైన కోరికలు అడిగేందుకు, మా గళం విప్పుకునేందుకు అవకాశం ఉంటుంది అని పెన్షనర్లందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందర్భంగా భావిస్తున్నారు. అందువలన సానుభూతితో మరియు సహృదయంతో పరిశీలించి తగు న్యాయం చేయాలని పెన్షనర్స్ ఈ సందర్భంగా కోరుతున్నారు. సో మా పెన్షనర్స్ సంఘ నాయకులు ఈ విషయాన్ని గూర్చి రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళి సాధించాలి అని అయితే కోరుతున్నారండి. నూతన ప్రభుత్వ సాధకులకు రాష్ట్ర పెన్షనర్ల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నారు పెన్షనర్స్ అంతా కూడా. ఒక రాష్ట్ర పెన్షనర్, ప్రభుత్వ పెన్షన్దారు అయితే మనకి ఈ విధంగా తెలియజేస్తున్నారు. సో మొదటిది ఏంటంటే విజయ హాస్పిటల్ చెన్నైలో ట్రీట్మెంట్ అనేది మళ్ళీ రెన్యువల్ చేస్తారండి 3 సంవత్సరాల కాలం పాటు. రెండవది కనీసం 3 MLC పదవులైన పెన్షనర్స్కి ఇస్తే చట్టసభల్లో చట్టం చేసి ఏర్పాటు చేసి ఇస్తే పెన్షనర్ల తరఫున పెద్దల సభలో అయితే పెన్షనర్స్ యొక్క సాధక బాధకాలు చెప్పుకునేందుకు, న్యాయమైన కోరికలు అడిగేందుకు, గళం విప్పుకునేందుకు అవకాశం ఉంటుందని పెన్షనర్స్ అందరూ కూడా భావిస్తున్నారు. సో దీనికి మీరు ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.